వేరే వాళ్ళ తప్పుల నుండి నీవు పాఠాలు నేర్చుకో. ఎందుకంటే అన్నీ నీ అనుభవం నుంచి నేర్చుకోవడం నీ జీవితకాలం సరిపోదు. ఈ రోజుల్లో బీపీకి భయపడి ఉప్పు కారం మానేస్తున్నారు. అలాగే షుగర్కి భయపడి చక్కెర మానేస్తున్నారు. కానీ దేవునికి భయపడి తప్పులు మాత్రం మానేయడం లేదు. ఓపిక పట్టిచూడు ఎవరు మంచివారో తెలుస్తుంది. నీ తొందరపాటే నీ కొంప ముంచుతుంది. తెలుసుకో మిత్రమా. మనిషి భయపడుతూ బ్రతికితే బ్రతకడానికే భయపడతావు. అదే భయం నీ ఊహల అంచుల్లోకి రాకుంటే మనిషి భయపడకుండా బతుకుతావు. డబ్బుని ఎంత నలిపినా దాని విలువ తగ్గదు. అదే మనం మంచోళ్ళైతే మన విలువ కూడా ఎప్పటికీ తగ్గదు. మనం బాగుపడాలన్నా, మనం చెడిపోవాలన్నా మన ఆలోచనలే మూలం, మన ఆలోచనలే ముఖ్యం. అన్ని చోట్ల నీ తెలివి మాత్రమే కాపాడదు. అప్పుడప్పుడు నీ మంచితనం కూడా నిన్ను రక్షిస్తుంది. ఆడపిల్లను బతకనిస్తే అమ్మను గౌరవించినట్లే. మనసు లేని మగాడు ఆడవాళ్ళని ఒక ఆట వస్తువులా, ఒక ఆట బొమ్మలా చూస్తాడు. అదే మనసున్న మగాడు ఆడదాన్ని ఒక దేవతలా చూస్తాడు, ఒక దేవతలా భావిస్తాడు. ఇల్లాలు బాధపడినా, నీ వల్ల ఒక ఆడ మనిషి బాధపడినా నిన్ను మృత్యువు ఏదో ఒకరోజు వెంటాడక తప్పదు. అందుకే ఆడవాళ్ళ జోలికి వెళ్ళకూడదు, వెళ్ళరాదు.